Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఎనిమిదో తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరల గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా చూసుకుంటే రెండు మార్కెట్ల పదహైదు కేజీల చిన్న బాక్సులు మాత్రమే ఉంటాయి. ముందుగా అనంతపురం స్టాక్ విషయానికి వస్తే నిన్నటికంటే స్టాక్ అయితే కొంచెం స్వల్పంగా పెరిగింది. టోటల్ స్టాక్ చూసుకుంటే అనంతపురానికి ఈరోజు అయితే యాభై ఐదు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక అనంతపురంలో అయితే యాక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ధరలు చూసుకుంటే ఈ థర్డ్ క్వాలిటీ కాయలు నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీగా అయితే పలకడం జరిగింది. Two hundred rupees to three fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా అయితే పలకడం జరిగింది. Three fifty rupees to four fifty rupees first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందలు అయితే టాప్ రేట్ పడింది. Five hundred rupees top rate in fifteen K G box Anantapur. ఇక కలికిరి కలికిరి చూసుకుంటే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే థర్డ్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. Hundred rupees to three hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. Three fifty rupees to five hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల వరకు అయితే నెంబర్ వన్ జబర్దస్త్ ఐటాలు అయితే పడడం జరిగింది. Five hundred rupees to six hundred rupees first quality Kalikiri. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Six seventy rupees top rate in Kalikiri. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.